మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనము. నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పక్షమున నిరతము నిలిచే మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవుడు మన పక్షాన ఉండి మన పనులన్నిటినీ సఫలపరుస్తానని ఈ దినం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు మన పక్షాన ఉంటే మన పనులు సఫలమవుతాయి అంటే 118వ కీర్తన 7వ వచనం ప్రకారం మన పనులన్నిటిలో ఆయన మనకు సహకారిగా ఉంటాడు. దేవుడే సహకారిగా ఉంటే ఆ పని ఎంత సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయగలుగుతామో కదా. సాధారణంగా మన జీవితంలో ఏదైనా పని తలపెట్టినప్పుడు ఇతరులు మనకు సహాయముగా ఉంటే ఆ పనిని త్వరగా ముగిస్తాము. అలాంటిది దేవాది దేవుడే మన పనులలో మనకు సహకారిగా ఉంటే, తన ఆలోచన చేత మనలను నడిపిస్తూ ఉంటే తప్పకుండా మన పనులన్నీ సఫలమవుతాయి కదూ. మన ఎదుట ద్వారములు వేయబడకుండా దేవుడు మన పక్షాన ఉండి తలుపులు తెరవబడేలా చేస్తాడు. మన కార్యములు సఫలము కాకుండా అడ్డుపడుతున్న పరిస్థితులను, వ్యక్తులను జయించుటకు మన కుడి చేతిని పట్టుకుంటాడు. ప్రియ దైవజనమా, ఈ నూతన సంవత్సరములో ఎన్నో ప్రణాళికలతో నీ హృదయములో ఎన్నో పనులను గురించి ముందుకు అడుగు వేయాలని సిద్ధపడుతూ ఉన్నావు కదూ. అయితే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ పక్షాన ఉండి నీ పనులన్నిటినీ సఫలపరుస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవుడే మన పక్షాన ఉంటే మనము భయపడవలసిన అవసరం లేదు. మన భారములన్నిటినీ ఆయన మీద వేసి నిశ్చింతగా మనముందాము. ప్రియ సహోదరుడా, సహోదరి, మన పనులన్నిటిలో మనకు జయము అనుగ్రహించడానికి, మన పక్షముగా జనములను జయించడానికి దేవుడు మన కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములు చేసే హస్తము, భీకర కార్యములు చేసే హస్తము. ఇది జరుగునని మనం అనుకొనని ఆశ్చర్య కార్యములు చేసే హస్తము. మరి అట్టి హస్తము నిన్ను పట్టుకుని ఉండగా నీవు తలపెట్టే ప్రతి పనిలో సఫలతను చూస్తావు. దృఢమైన విశ్వాసముతో దేవుడు నీ పక్షాన ఉన్నాడని, నీవు తలపెట్టిన ప్రతి కార్యములో నీకు సహకారిగా ఉన్నాడని ముందుకు కొనసాగాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప మనందరికీ దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. అయా, నీవు మా పక్షాన ఉండి మా కార్యములను, మా పనులన్నిటినీ సఫలపరిచే దేవుడువుగా ఉంటానని మిమ్మల్ని మీరు బయలుపరుచుకున్న విధానమును బట్టి మీకు వందనాలు. ప్రతి పనిలో మాకు సహకారిగా ఉంటానని వాగ్దానం చేసినందుకు వందనములు. మా ఎదుట ద్వారములు మూయబడకుండా తలుపులు తెరుస్తానని మీరు మాట్లాడిన విధానమును బట్టి మీకు వందనాలు. అడ్డుపడుతున్న ప్రతి పరిస్థితిని, ప్రతి ఒక్కరిని జయించుటకు మా కుడి చేతిని పట్టుకుంటానని మీరు మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. ఈ వాగ్దానమును స్వతంత్రించుకునే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి. ఆమేన్.